కాళేశ్వరం వద్ద గోదావరి నది నీటి మట్టం పెరుగుతుండటంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. బుధవారం కాళేశ్వరంలో గోదావరి సరస్వతి ఘట్ల వద్ద వరద ఉధృతిని ఎస్సీ కిరణ్ ఖారేతో కలిసి పరిశీలించారు. బుధవారం కాళేశ్వరంలో గోదావరి సరస్వతి ఘట్ల వద్ద వరద ఉధృతిని ఎస్పీ కిరణ్ ఖారేతో కలిసి పరిశీలించారు. బుధవారం ఉదయం ఏడు గంటలకు సిడబ్ల్యూసీ నివేదిక ప్రకారం పన్నెండు పాయింట్ రెండు వందల ఇరవై అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు ఆయన తెలిపారు. ప్రజల ప్రాణరక్షణలో యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ, పోలీసు, పంచాయతీరాజ్, విద్యుత్, ఆరోగ్య తదితర శాఖల సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. నది పరివాహక గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలకు ముందుగానే సమాచారం అందించడంతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలను గుర్తించి సురక్షిత ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించే చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అటవీ శాఖ అధికారి Naveen Reddy, sub collector Mayank Singh, irrigation, revenue, Panchayati Raj అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Twenty two twenty two twenty త్రీలోనో మనకు ముగ్గురు చనిపోయారు.
థర్టీన్ థర్టీన్ అవర్స్ వరకు పెరిగే ఛాన్సెస్ ఉంది, పెరిగింది sir. Hourly four centimeter five centimeter పెరుగుతుంది సార్. రేజ్ ఎక్కువ రేజ్ అవుతుంది.
హలో.
విలేజ్ మంకెన ఏంటంటే సార్, ఇంద్రావతి వస్తుంది సార్. అక్కడ ఇంద్రావతి వచ్చి ఈ వాటర్ నాకు ఓన్ చేస్తారు సార్ కంప్లీట్ ఇటు నెట్టేస్తారు.
సరే సరే.
అంటే జనాలు
ఇటు అటు వాటర్ వచ్చేసింది సార్. మధ్యలో బ్రిడ్జ్ అవతల వరకు ఎదురు వాటర్ వచ్చేసి బ్రిడ్జ్ డ్యామేజ్ బ్రిడ్జ్ దిగే రూట్ ఉంటుంది. బ్రిడ్జ్ నుంచి దిగే రూట్ రోడ్ డ్యామేజ్ డ్యామేజ్ వల్ల మనకు అవతల పోవడానికి.